హాయ్ అండి, నేనైతే ఈరోజు ఒక అట్టపెట్టెలో ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఒక అట్టపెట్టెకి వచ్చి థర్టీ ఎగ్స్ వస్తాయి. ఈ థర్టీ ఎగ్స్ మాకైతే వన్ ఎయిటీ రూపీస్ కాస్ట్ పడింది. మీ ఏరియాలో ఎంత ఎగ్స్ రేట్ ఉన్నాయో కామెంట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇక్కడైతే నేను వీటిని ఎన్ని ఫేకు ఎన్ని బాగున్నాయి అని అయితే చూద్దామని చెప్పి ఇప్పుడు టెస్ట్ చేస్తున్నాను. ఈ గుడ్లు వేసినప్పుడు ఆ ఎగ్ అనేది పైకి నీళ్ళల్లో నుంచి పైకి తేలితే మాత్రం మురిగిపోయినట్లట, తిందే ఉంటే బాగున్నట్లు. అన్ని ఎగ్స్ కూడా ఆల్మోస్ట్ తిందే ఉన్నాయండి, బాగున్నాయి. మా నేను తీసుకున్న ఎగ్స్ అయితేను. మా పిల్లలతో అయితే జాగ్రత్తగా చేయాలన్నమాట. ఎగ్స్ వాళ్ళకి తెలియదు అవి ఉడకబెట్టినవా పచ్చివా అని చెప్పి. మామూలుగా రోజు ఉడకబెట్టిస్తానన్నమాట. అవి ఉడకబెట్టినవి వాళ్ళే ఒలుచుకుంటారు. అలాగే ఎక్కడ పచ్చిగుడ్డు కనపడినా కూడా అది ఉడకబెట్టింది అనుకొని గోడకేసి కొడతారనమాట వలవడానికని, అది పగిలిపోతాయి. సో వాళ్ళకైతే పచ్చి ఎగ్స్ అనేది కనిపించకూడదు అనమాట. ఇప్పుడు నేను ఆ వీడియో తీసుకుంటున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటున్నాను. వాళ్ళు చేయబెట్టబోతే వాటిని కొంచెం జాగ్రత్తగా తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే మా బాబు ఇంకొక ఒకటి నా చేతికి ఇస్తా ఉన్నాడు, ఇంక తీసి కూడా పెట్టేశాను నేను. అన్ని ఎగ్స్ అయితే నీట్ గానే ఉన్నాయి. పోతా పోతా మన వీడియోస్ ని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.